అఖిల భారత ayurveda పరిషత్తు. జంఘాల శాస్త్రి ఇట్లు పలికెను. నాయనలారా, రాజమహేంద్రవరము నుండి నేడి లేఖ వచ్చినది. దీనిని చదివెదను. sakshi కి అయ్యా నమస్కారములు. నేను sakshi సంఘాభిమానమును పూర్తిగా కలవాడను. మా గ్రామముగు రాజోలులో మేము మీ సంఘమును అనుకరింపదలచి స్థాపించుకొనిన ఉపసాక్షి సంఘమున నేను జంఘాల శాస్త్రిని. మీ సంఘముననున్న జంఘాల శాస్త్రి మహారాజశ్రీలలో చేరినవాడైన ఎడల నేను చిరంజీవులలోనైనా చేరినవాడనగుదును. ఆ నడుమ నేను మీ సంఘమునకు మా తాలూకా బోర్డులోని ఎన్నికలను గూర్చియు, మా కళాశాలలోని గత్తర్లను గూర్చియు, మా బొర్రయ్య శెట్టి యొక్క మనస్సులో వ్యాపించిన తామరను గూర్చియు, మరి ఇక వేనినో గూర్చియు లేఖలు వ్రాసి వానిని మీ సభలోన చదివింపుడని కోరగా మీరు ఉపేక్ష యొనర్చినారు. ఉపేక్షకు కారణమేదో తెలిసియుండునెడల తప్పేదో దిద్దుకుని అయినా నుందుము. మా తప్పేదో చెప్పకుండా మీరు ఊరకుండుట చేత తప్పు మాలోనున్నదో మీలోనున్నదో తెలియకుండా నున్నాము. ఒకవేళ క్రిందటిసారి మేము వ్రాసిన అంశములు జనసామాన్యమునకు అభిరుచి నీయగలిగినవి కాకపోవుట చేత మీరు మా లేఖలను ప్రకటింపలేదేమో అని మాలో మేమొక కారణమును కల్పించుకుని సర్వజనాదరణ పాత్రములైన అంశములనే ఈసారి వ్రాయదలచితిమి. ఈ నెల 5, 6, 7 తేదీలను గోదావరి తీరమందు పుట్టిన కోహినూరగు రాజమహేంద్రవరమునందు అఖిల భారతీయ ayurveda పరిషత్తు జరుపబడినని తలచి అటకు బోయితిని. నేను సభకు పోవుసరికే సమ్మాన సంఘాధ్యక్షుని ఉపన్యాసమైనదని తెలిసినది. ఆయన తన ఉపన్యాసము ఆంగ్లేయమును వ్రాసినారు కాబోలు. దానినెవరో ఆంధ్రీకరించిరి కాబోలు. వానిలో ఏ ప్రతియు నాకు దొరకకపోవుట చేత అందలి విశేషములేవో నేను చెప్పజాలను. నేను సభలోనికి పోవునప్పటికే ayurveda సభాధ్యక్షులకు ayurveda పంచానన శివకృష్ణ శాస్త్రి గారు ఉపన్యసించుచున్నారు. అది వరకేమి చెప్పిరో అచ్చట నేను లేకపోవుట చేత నేను చెప్పజాలను. ఆయన మాటలాడిన మాటలేవో నాకు తెలియకపోవుట చేత అటు తర్వాత గ్రంథమును చెప్పజాలను. ఆయన సంస్కృతమును మాట్లాడినట్లు మాత్రము నేను చెప్పగలను. సంస్కృతమును మాట్లాడునెడల సాధారణముగా మన ప్రాంతములందు ఎవరికో గాని తెలియదు. ఆ భాషా ప్రచారము ఆర్యావర్తమందు వాగ్రూపముగా తక్కువ కావున అట్లు జనసామాన్యమునకు తెలియకపోవుట ఆశ్చర్యము కాదు. సభలో కూర్చుండిన వైద్యులలో కొందరు తెలిసిన వారి వలె తలలూప మొదలుపెట్టిరి. అంత దూరము నుండి ఇక్కడికి వ్యయప్రయాసములకు లోనై వచ్చిన వారు ఆ మాత్రమైనా చెయ్యకుండునెడల పైవారేమనుకుందురో అని అట్లు చేసియుందురేమో. నాకు కలిగిన సందేహమును బాపుకొనుటకు విశేషముగా తలనూపుచున్న ఒక విశిష్టాద్వైత వైద్యుని యొద్దకు పోయి, అయ్యా, మీరు తల అంత ఘాటముగా నూపుచున్నారు, మీకేమి తెలిసినదో నాకు రవంత చెప్పరా అని అడిగితిని.
నాకేమియో తెలియకుండా నున్నదని తల ఊపుచున్నానయ్యా, నన్ను చంపక ఆవలికి పొమ్మని అతడు నన్ను చీవాట్లు పెట్టెను. 1 రూపాయి దండుకు పెట్టి నేను సభలోనికి వచ్చితినయ్యా, నాకేదో కాసంత చెప్పవయ్యా అని అతనిని నేను తిరుగ ప్రార్థింప, 5 రూపాయలు దండుకు పెట్టుకొనిన నేను ఎవనితో చెప్పుకొననయ్యా, నడు నడు మని అతడు నన్ను కొట్ట సిద్ధపడెను. అంతలో మరి ఒక మహారాష్ట్ర వైద్యశేఖరుడు హిందీ భాషలో నేమేమో చెప్పెను. నాకేమియూ తెలియకపోవుట చేత మీ ఇష్టము వచ్చినట్లు చెప్పుకొనుడని లేచి పాక అంతయు ఇటు నటులు తిరగనారంభించితిని. ధన్వంతరి, వశిష్ఠుడు, క్షీరవాణి మొదలగు నామములు గల పటములు స్తంభములకు వేలాడగట్టబడి ఉన్నవి. చ్యవనప్రాశమని, విటప్రియయని, మరియేమోయని కొన్ని మందుల పేర్లు స్తంభముల కాగితములపై వ్రాయబడి ఉన్నవి. విటప్రియయను మందు ఏ రోగమునకని నేను అచ్చటనున్న ఒక యువకుని అడిగితిని. నా ప్రాణము కాపాడినది అదియేనయ్యా, సుఖవ్యాధులన్నిటికీ అంత దురాకట్టు మరి ఏదియూ లేదయ్యా అని నా చెవిలో చెప్పెను. నా వెనుక వైపున పిల్లలేడ్చినట్లు వినబడగా ఉలికిపడి వెనకకు చూడగా ఎత్తైన అరప మీద సభాదర్శనలాలసలగు సరోజాక్షులు పని ఏదియూ లేకపోవుటచే కాబోలు ఎడపిల్లలను కొట్టుచూ, కొందరు చంటిపిల్లలకు పాలిచ్చుచు, కొందరు కునికిపాటులు పడుచు, కొందరు ఒడళ్లు విరుచుకొనుచు, కొందరు కూర్చుండిరి. సంస్కృతమున వైద్యశాస్త్రమును చదువుకొనిన వైద్యులకే ఈ ఉపన్యాసములు తెలియకుండానున్నప్పుడు తల్లులారా ఇంత శ్రమ చేసి మీరేల వచ్చితిరి అని లోలోన అనుకుని సభ విడిచిపోయితిని. మరునాడు సాయంకాలమున తిరుగా సభకు వచ్చి ఉపన్యాసరంగమున ఒక మూల కూర్చుంటిని. ధన్వంతరి ప్రార్థనము ఒక వైద్యుడు చదివెను. ఆనాటి సభకొక దాక్షిణాత్యుడగు అయ్యంగారిని అధ్యక్షునిగా నెన్నుకొనిరి. ఆయన తెనుగున బాగుగా మాటలాడలేదు. తెలుగుదేశమును పుట్టిన మనవారే మన భాషను బాగుగా మాటలాడలేనప్పుడు అయ్యంగారి ఆంధ్రమున అపశబ్దములు చూపుట అసమంజసము కదా. అంతనొక వైష్ణవుడు నిన్నటి అధ్యక్షుని సంస్కృతోపన్యాసమునకు తాత్పర్యము తెనుగున సంక్షేపముగా చదివెను. నా మట్టునకు నాకు అందులోని విశేషములేవియూ అగపడలేదు. గోదావరి స్నానము వలన పుణ్యమున్నదనియు, ఆంధ్రదేశమందలి వైద్య గ్రంథములు ఇతర దేశములందువలే పరరాజులచే హరింపబడలేదనియు, సర్కారు వారీయబోవు మూల్యము ఆయుర్వేదాభివృద్ధికే గ్రహింపవలయనే గాని నిరాకరింపదగదనియు, ఆయుర్వేదమునకు జయమగుగాక అనియు మాత్రమే మిగుల సంక్షేపముగా ఆ వైష్ణవుడు చెప్పెను. శంకరాచార్యుల వారు, రామానుజాచార్యుల వారు, మధ్వాచార్యుల వారు కూడా ఆంధ్రదేశమందే పుట్టిరని కూడా చెప్పెను. ఈ మాట దేశ చరిత్రకేమైనా అక్కరవచ్చునేమో చరిత్రలేఖరులు చూసుకొనవలసినదే గాని ఆ అంశము నేను విచారింపదగదు. ఆయన తరువాత అధ్యక్షులు ఉపన్యాసములు వ్రాసి పంపిన వైద్యులలో ఎవరి పేరో కాని పిలిచిరి. ఆ పేరు గలవారు రాలేదని ప్రత్యుత్తరము రాగా మరి ఒక పేరు పిలిచిరి. అంతటా ఒక్కరు ఉపన్యాసరంగమున వచ్చి నిలువబడి తన ఉపన్యాసమును చదువునారంభించెను. 10 నిమిషముల కంటే మీకు వ్యవధి లేదు, కావున ఉపన్యాసమంతయు చదువు వీలు లేదనియు దానిని సంగ్రహించి చెప్పుడనియు అధ్యక్షులు అతనిని కోరిరి.
ఆయన పాపము పిరికివాడు కాబోలును. ఈ మాటలతో మరింత బెదరి గద్గద సహితమైన హీనస్వరముతో చదువునారంభించెను. అంతటా లౌడర్ అని నాటక పద్ధతిగా ఒకడు సభలో నుండి కేక వేయగా అతనికి ఉన్న ఊపిరి కూడా సన్నగిలెను. అది త్రిదోషములను గూర్చిన ఉపన్యాసమని జ్ఞప్తియున్నది. చదువుటకు అవకాశము లేదు, సంగ్రహముగా చెప్పుట అతనికి చేతకాదు, చచ్చుట తప్ప మార్గాంతరమేమియో కనబడని ఈ మహాసంధ్యవస్థలో అధ్యక్షుడు పత్రమునకు ముఖ్యములైనవి 3 పంక్తులు మాత్రమే చదువుడు అని అతనిని హెచ్చరించెను. అంత రవంత అతడు కుదుటబడి ఇట్లు చదువుసాగెను. సత్వరజస్తమో గుణములను 3 గుణములే ఈ ప్రపంచమున ఉన్న నదులలో ముఖ్యములైనవి. కావుననే ధన్వంతరి ఆనతించినట్లు అటు వం వరించినప్పుడు వెనుకవి ముందునకు, ముందునకు వెనుకదిరా ఇట్లతడు చదువును ఆరంభించెను. ఏమియూ అర్థము సందర్భము తెలియక సభాసదులు గ్రుడ్లు తేలవైచిరి. పత్రమునకు మూడేసి పంక్తులు చదువువలయునని అధ్యక్షుడు తనకిచ్చిన యాజ్ఞను అనుసరించి ఒక పత్రములోని మొదటి పంక్తియు 9వ పంక్తియు 17వ పంక్తియు చదివెను. అది పెంకితనమును చేసిన పని కాదు, కేవలము అజ్ఞానము చేత. అట్లు చదువురాదు, ఒక్క పత్రమైనా సరే పూర్తిగా చదువుడని అధ్యక్షుడు పలుక అతడు చదువుటకు ఆరంభించెను. చదువు జరగనదే, మాట తొడుకొనిదే. ఇది మీరు వ్రాయలేదా అని ఎవ్వరో అడిగిరి. నేనే అని అతడు ప్రత్యుత్తరమిచ్చెను. అటులైన ఏమి వ్రాసితిరో చెప్పలేరా అని మరి ఒక్కరడిగిరి. అప్పుడేమి వ్రాసితినో ఇప్పుడెట్లు తెలియను అని కాబోలు అతడు తిరిగి చెప్పెను. పోనీ చూచి చదువుటకు అభ్యంతరమేమని మరి ఒక్కరడిగిరి. అక్షరము తెలిసిన యెడల అభ్యంతరమేమి అని కాబోలు అతడు ప్రత్యుత్తరమిచ్చెను. అది మీరు వ్రాసినది కాదా అని మరి ఎవ్వరో అడిగిరి. నేనే వ్రాసియుందును కాబోలు అని అతడు పలికెను. ఇంతలో అధ్యక్షుడు గంట కొట్టెను. మరి ఒకరిని పిలిచిరి. ఈసారి వచ్చిన యాతడు ఒక మహమ్మదీయుడు. ఈతడు వ్రణములను గూర్చి వ్రాసినాడు. ఉపన్యాసమును చదువుటకు అతని యొద్ద చత్వారపు జోడు లేకుంటచే అధ్యక్షుడుగారే కాబోలు ఎవరినో యాచించి తెచ్చి ఇచ్చిరి. ఈతని ఉపన్యాసములో ప్రథమ వాక్యమేయో చెప్పనా? ఉత్తమ ఆడుదానితో సంభోగించినట్లయితే నెత్తిమీద రణము పుట్టును. ఈ మాటతో సభ్యులకు మతులు పోయినట్లుండెను. తరువాత అతడేదో చదువేను కాబోలు. ఏ గ్రామంలోని ప్రజల ప్రాణములు ఇట్టి వైద్యుల అధీనములయ్యున్నవో రామ రామ రామ. sakshi మీ జంఘాల శాస్త్రి ayurveda మహాత్మ్యమును గూర్చి అనర్గళ ధాటితో నుపన్యసించియున్నాడు. నేను ayurveda సభల గూర్చి పరిహాసముగా వ్రాయుచున్నానని తలపవలదు. అంత మూఢుడను కాను, అంత దేశభక్తి లేనివాడను కాను. వైద్యులలోని ప్రత్యేక వ్యక్తులను కొందరును అధిక్షేపించుచున్నాను. వారు వైద్యజ్ఞాన సంపాదనమున మిగుల దురవస్థలోనున్నారు. పౌరోహితుడు మంగళసూత్రకాలమందు మధ్యమపిండముద్వాసయ అని కప్పగంతు వైచినప్పుడు అతనిని అధిక్షేపించినచో వేదదూషణమగునా?
ఆయుర్వేదమును శిరముపై పెట్టుకుని పూజించుచున్నామని అజ్ఞులగు వైద్య యమదూతలను అధిక్షేపింపక మానుదుమా? మన ప్రాణములు తీయుటకు నడుము కట్టుకుని వచ్చిన వానిని పరిహసింపనైనా కూడదా? మీ జంఘాల శాస్త్రి ఒక్కసారి నాడీ విషయకముగు ఒక అంశమును మరి ఏదో సందర్భమున పలికినాడు. తరువాత ఆ అంశమును గూర్చి విపులముగా చెప్పునేమో అని వేచియుంటిమి. ఇంతవరకు చెప్పియుండలేదు. పెద్ద జంఘాల శాస్త్రి ఉపేక్షించిన అంశమును చిన్న జంఘాల శాస్త్రి ఉపక్రమించిన ఎడల తప్పు లేదనుకొందును. మన ఆయుర్వేదమున రోగనిదానమంతయు నాడీ పరీక్షపై ఆధారపడి ఉన్నది. గోడకు పుట్ట ఎట్టిదో మన వైద్యశాస్త్రమునకు నాడీ నిదానమట్టిది. రోగ నిర్ణయమునకు మూత్ర పరీక్ష, పురీష పరీక్ష, రక్త పరీక్ష, శ్లేష్మాది పరీక్ష మొదలగునవి ఉన్నవి గాని అవి నాడీ పరీక్ష తరువాతవి కాని దానికంటే ప్రధానమగునవి కావు. గృహస్థావస్థకు కన్యకా పాణిగ్రహణం ఎట్లు ప్రథమ కర్తవ్యమో చికిత్సా కర్మమునకు రోగి పాణిగ్రహణము అట్లు మొదటిది. తెలిసినవాడు చేయి చూచుచున్నాడు, తెలియనివాడును చేయి చూచుచున్నాడు. తెలిసినవానికి ఏమి తెలియనో తెలియదు, తెలియని వానికి ఏమి తెలియదో తెలియదు. అంగుష్ఠమూలము వెనుక ఒక్క అంగుళము విడిచిపెట్టి వైద్యులు నాడి చూచుచున్నారు. తర్జని మీదిది పైత్యనాడి అనియు, మధ్యమము మీదిది కఫనాడి అనియు, అనామిక మీదిది వాతనాడి అనియు చెప్పుచున్నారు. ఇది కొందరు మతము. మధ్యమము మీదిదే వాతనాడి అనియు, అనామిక మీదిది శ్లేష్మనాడి అనియు మరికొందరు మతము. రోగి చేయి చూచుట అట్లు కాదనియు అంగుష్ఠమూలమున అనామికయుంచి తలక్రిందుగా చూడవలయునని కొందరు మతము. అప్పుడు అనామిక మీదిది పైత్యనాడి యగును, తర్జని మీదిది వాతనాడి యగును. ప్రాణోత్క్రమణ సమయమునందు తర్జనిపై వాతనాడియుండునని మరికొందరు మతము. ఈ అర్థములన్నీయు తప్పనియు తర్జని మీదిది ఉత్ఫుల్లగతిగా నుండిన పైత్యనాడి అనియును, దాని మీదిదే మందగమనముగా ఉన్న ఎడల శ్లేష్మనాడి అనియు, దాని మీదిదే వెనుకకూగు స్వభావము కలదిగానున్న ఎడల వాతనాడి అనియు, నాడి చూడవలసినది ఒక్క వ్రేలి మీద మాత్రమే అనియు, ఆ వ్రేలి మీది నాడిగతులను బట్టియే పిత్తవాత శ్లేష్మములు నిర్ణయింపవచ్చుననియు మరికొందరు మతము. అట్లే నిజమగునెడల సన్నిపాతమును ఎట్లు నిర్ణయించవచ్చునని ఇతరులు ఆక్షేపించుచున్నారు. అనగా శీతపైత్యజ్వరమును నిర్ణయించుటెట్లని వారి అధిక్షేపణము కాబోలు. పిత్తమునకు ఉత్ఫుల్లగతి కదా, వాతమునకు మందగతి కదా, రెండునూ కలిసియుండుట తేజస్తిమిర న్యాయము కదా. ఈ అసందర్భమును సమర్థించుట ఎట్లని వారి అధిక్షేపణము కాబోలు. ఒక్క పిడికిటిలో ముందు వ్రేలిపై పైత్యమని, వెనుక వ్రేలిపై శైత్యమని చెప్పదగదనియు, దీని అభిప్రాయము మరియేదో నుండుననియు కొందరి అభిప్రాయము. వీరి అభిప్రాయమేదో తెలియదు, మరియేదో అభిప్రాయముండునని మాత్రమే వీరి అభిప్రాయము. పిత్తమునకు కార్జమును కోశమున్నది, శ్లేష్మమునకు ఊపిరితిత్తులున్నవి, వాతమునకు ప్రత్యేకముగా ఒక కోశము దేహములో కానబడదు.
దానికి ప్రధాన కోశము కొంత శ్వాసకోశమైనను వాతమనున్నది ప్రత్యేకముగా ఒక్క కోశముతో సంబంధించినది కాదనియు, దానికి స్వతంత్ర వ్యక్తిత్వము తక్కువయనియు, అది ఎప్పుడూ కూడా దేనితోడనో ఒకదానితో చేరియుండునదియే అనియు, అవసాన సమయమునందు విజృంభించి ఒక్కటియే చెలరేగి ప్రాణములు తీయుననియు కొందరు చెప్పుచున్నారు. నాడిని బరికించు రక్తనాళములలో పూర్వులు కొందరు వాయువు ప్రవహించుచున్నదని అభిప్రాయపడినట్లు కనబడుచున్నదనియు, అందువలననే వానికి పాశ్చాత్యులు ఆర్టరీస్ అని పేరిడిరనియు, ప్రధానమైనది వాతమేయనియు, అదియే అవస్థాభేదములను బట్టి పిత్త శ్లేష్మములుగా దేహాంతఃకోశ సంఘర్షణమున మారుననియు మరికొందరు చెప్పుదురు. ఇంకనూ అనేక అభిప్రాయములున్నవి. వీనిలో ఏది సత్యమో నిర్ధారణపరచుటకు ఇట్టి మహాభిషక్ శిఖామణులు కాక మరి ఎవ్వరు సమర్థులు? నాడీ నిదానములోనే అధిక్షేపణము వచ్చిన తర్వాత ఇక చికిత్సాతంత్రమునందు విశ్వాసము అధికముగా నుండుటకు ఎట్లు అవకాశమున్నది? కొలత పాత్రలో వ్యత్యాసం ఉండకూడదు కదా. కావున వైద్యులందరూ మెదడులు చింపుకొని అయినను ఈ అంశమును స్థిరపరపవలసి ఉన్నది. పూర్వులేదో నిర్వచించినారని అదియే సిద్ధాంతముగా పట్టుకొనదగదు. సంతతాభివృద్ధి నొందుచున్న శాస్త్రములలో వైద్యశాస్త్రం ఒకటి. ఇట్టి మహావైద్యులందరూ దానిలోని సందేహములను నివృత్తి చేసి క్రొత్త క్రొత్త విమర్శనములను ఒనర్చి నూతన పద్ధతులు కల్పించి దానిని అభివృద్ధి పరపవలయను. అది వారి విధేయున్నది. వారట్లు ప్రయత్నించుచున్నట్లు కానబడదు. ఈ నడుమ నుండియే కొంత సంచలనము వైద్య ప్రపంచమున బయలుదేరినది. అప్పటి నుండి వార్షిక సభలని ప్రదర్శనములని పరీక్షించి బహుమానములనియు ఏదో కొంత పని జరుగుచున్నది. ఇది ఇంకనూ చాలదు. ayurveda వైద్యము ఒక వైద్యము కాదనియు, శారీర జ్ఞానము ప్రపంచ జ్ఞానము తక్కువగా గల పూర్వపు వారు దానిని తోచినట్లు కల్పించినారనియు, దానిని అనుసరించి ఇప్పుడు వైద్యము చేయదగదనియు, అది మహమ్మద్ గారి గడ్డపు వెంట్రుకలాగుననో బుద్ధుని దంతములాగుననో ఎచ్చటనో దానిని బట్టి దాని ప్రాచీనతను బట్టి మాత్రమే దానిని గౌరవింపదగుననియు కొలది సంవత్సరముల క్రిందట మన సర్కారు వారి అభిప్రాయమై ఉండెడిది. ఆయుర్వేదము కూడా ఒక జాతి వైద్యశాస్త్రము కావచ్చుననియు, దానియందు కూడా ఏదో కొంత గౌరవము ఉంపదగుననియు ఇప్పుడిప్పుడు వారు కొంత తెలుసుకొనుట మహాసంతోషము. కాని వారు ayurveda ప్రాశస్త్య నిర్ణయమునకు ఏర్పాటు చేయుచున్న సంఘముల వారికి ayurveda జ్ఞానము తక్కువ ఎగుట చేత ఇంకనూ దీని ప్రాశస్త్యము వారికి బాగుగా తెలియకున్నది. వారికి దీని ప్రాశస్త్యము తెలియనేడల మన శాస్త్ర గౌరవము పోవునని మనం భయపడవలసిన పని లేదు. వారికి తెలిసిననొక్కటే, తెలియకున్ననొక్కటే. వారు మన మందు ఎన్నడూనూ పుచ్చుకొనరు. మన మందులేవో మనము పుచ్చుకొని ఎడల పుచ్చుకొనుటకు స్థిరపరచుకుని ఎడల మనకు చాలును. ఆయుర్వేదమును గూర్చిన కొన్ని ప్రశ్నలకు మన వైద్యులు ప్రత్యుత్తరములు చెప్పవలసి ఉన్నదట.
చెప్పవలసినదా మానవలసినదా అని మనవారు త్రొక్కులాడుచున్నారు. చెప్పవలసినదే అని ఈ సభలోని అధ్యక్షులు చెప్పినారట. చెప్పకపోయినయెడల మన శాస్త్రము అసందర్భముగా నున్నదని పైవారు అనుకుందురేమో అనియే కదా భయము. అభివృద్ధి శాస్త్రములో అసందర్భములు లేనివి ఎచ్చటనైనా నున్నవేమో వారు మాత్రము చెప్పగలరా? ఉన్నవి లేవు అని మనము చూసుకొనవలసినది గాని యొకరితో చెప్పుట ఎందులకు? చెప్పిన యెడల వారు మనకు చేయునదేది? చేసినందువలన మన శాస్త్రమునకు వచ్చు గౌరవమేది? ప్రశ్నోత్తరములకు ఇది ఏమి తర్కమా మీమాంసయా? ప్రత్యక్ష ఫలప్రధానమైన శాస్త్రము గాని వాదప్రధానమైన శాస్త్రమే కాదే. అట్టిచో ప్రశ్నములకు ఉత్తరములెందులకు? ఈయకపోయినయెడల మనము అసమర్థులమని అనుకొందురేమోయని భయమా? మనము సమర్థులమని ఇది వరకు అనుకున్నవారెవరు? వీరికి ప్రత్యుత్తరములు చెప్పిన మాత్రము అనుకొందురా? ఏమీయూ లేదు. ఈ ప్రశ్నములకు ఉత్తరములిచ్చిన వెనుక ఇన్నిటికి 3 రెట్లు ప్రశ్నములు ముందుకు రావని ఏమి నమ్మకము? మనమిచ్చు ప్రశ్నలకు వారు ప్రత్యుత్తరము చెప్పుదురేమో కనుగొనుడు. ప్రశ్నముల జాబితా పైవారమున చదివెదను. ఒకరిని ఒకరు అడగవలసినది లేదు. ఒకరికొకరు ప్రత్యుత్తరము ఇయ్యవలసినది అంతకంటే లేదు. సాహాయ్యములపై మొదలే ఆశ లేదు. మన వారి శాస్త్రమును పోషించుకొన్న అంతయే చాలును. ఈ శాస్త్రమును మిక్కిలి పట్టుదలతో మన వారింకనూ చదివి ఆంగ్లేయ శాస్త్రము కూడా బాగుగా అభ్యసించి దానిలో ఏవైనా అంశములు మన దానిలో చేర్చుకొనదగినవి ఉన్న యెడల వానిని చేర్చుకుని మన శాస్త్రమును అభివృద్ధి పరచుకొనవలసి ఉన్నది. ఇందులకు మనవారే మనకు సహాయులు గాని యొరులు కారు. తిరువాన్కూరు, మైసూరు మొదలగు రాజ్యములలో ayurveda వైద్యము అభివృద్ధిలో నున్నట్లు వినుచున్నాము. ఎందరు రాజులున్నారు, ఎందరు జమీందారులు, ఎందరు మహారాజులున్నారు. వీరందరూ తలుచుకున్న ఎడల ఏ విధమైన కొదవయు ఉండదు. అదీగాక అనేకులు భాగ్యవంతులున్నారు. వీరు కూడా సాహాయ్యము ఆచరింపగలరు. సామాన్య ప్రజలున్నారు. వీరికి జబ్బు సిద్ధించినడల మన మందు పుచ్చుకొన్న చాలును. మన మందుల వలన మరణించిన వారు, పై మందుల వలన బ్రతికిన వారు ఉన్నట్లు నేనెరుగను. అదిగాక ఆయుస్సు చల్లగా నున్న ఎడల బ్రతుకుదుమను విశ్వాసమున్నవారము కాని అల్లోపతి వలననే బ్రతుకుదుమను నమ్మకమున్నవారము కాము. ఈ సభకే హైదరాబాదు నుండి ఒక గొప్ప వైద్యుడు వచ్చినాడు. అతనికి ఒక చిత్రమైన ప్రజ్ఞ కలదు. ఒకనికి ఏదో రోగము వచ్చినదనుకొనము, మరి ఒకడు పోయి ఆ రోగమేదో కనిపట్టి వచ్చినాడనుకొనము. అతడు మరి ఇంకొకనితో తాను కనిపెట్టి వచ్చిన రోగమును గూర్చి చెప్పినాడనుకొనము. ఈతడు పై హైదరాబాదు వైద్యుని యొద్దకు వచ్చిననుకొనము. ఈతని చేయి చూచి ఆ రోగమేదో ఆ మనుజుని వయస్సెంతో అన్నియూ ఇతడు చెప్పును. అయ్యా, అనేక విద్యలున్నవి. విద్యలను పోషించుట మాత్రము అరుదుగానున్నది.
పైవానిని పడదీసి లెంపకాయ కొట్టి పాము కొరచిన వానిని బ్రతికించిన వారు అనేకులున్నారు. మృతునికి ప్రాణములీయగల అనేక దివ్య యోగములున్నవి. ఏమున్ననేమి అదృష్టము లేదు. ప్రజ్ఞావంతులమని చెప్పుకొనుటకు కూడా భయము. ఒకరిని మనము నిందింపవలదు. మనలను ఎవరు నిందించినను మనము తప్పుగా భావింపనక్కరలేదు. తప్పులున్న ఎడల దిద్దుకొందము. దేశభక్తి కలిగి, ఆత్మవిశ్వాసము కలిగి, వెన్నెముక కలిగి ప్రవర్తింతము. అంతకంటే చేయవలసినదేదియూ లేదు. ఇప్పటికిది చాలును.